మఖా నక్షత్రం వారికి 2025 ఉగాది తర్వాత ఎలా ఉండబోతుంది అన్నట్లయితే కనుక విద్యార్థులకి చాలా మంచి సమయం ఈ సంవత్సరం. విద్యారంగంలో మంచి అభివృద్ధి కనపడుతున్నాయి. మంచి ఉన్నతమైనటువంటి స్థాయిలో విజయాలు పొందగలుగుతారు. ఉద్యోగం పరంగా కూడా మంచి అవకాశాలు వస్తాయి మీకు విద్య పూర్తయిన తర్వాత. అలాగే పోటీ పరీక్షలు విజయాలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అలాగే ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ఉద్యోగ కార్యాలయాలు ఇబ్బందులు తగ్గుతాయి. కష్టాల తగ్గ ప్రతిఫలం తగ్గడంతో పాటుగా కొత్త ఉద్యోగాల అవకాశాలు, ప్రమోషన్లు వచ్చే అవకాశాలు లేదా గవర్నమెంట్ పరమైనటువంటి ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతమయ్యే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు వ్యాపార లాభాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి పెట్టుబడులు అనుకూలిస్తాయి. అలాగే లోన్లు పొందగలుగుతారు. జీవిత భాగస్వాములతోటి చాలా సఖ్యతగా ఉండగలుగుతారు. అలాగే వ్యాపారపరంగా కూడా భాగస్వామ్యం అనుకూలంగా కనపడుతోంది. వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి ఆలస్యంగా వివాహాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే వైవాహిక జీవితంలో ఉండేటటువంటి ఇబ్బందులు తొలగుతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుతాయి. సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. అలాగే పిల్లలకి సంబంధించినటువంటి విషయాల్లో వివాహాల కోసం ప్రయత్నం చేసేవారికి అనుకూలతలు ఉన్నాయి. ఆర్థిక పరంగా బ్రహ్మాండమైన స్థాయికి వెళతారు. అలాగే పెట్టుబడులు సమకూరతాయి. మొండి బకాయిలు వసూలవుతాయి. ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక లావాదేవీలు సజావుగా సాగుతాయి. అలాగే రుణాలు తీర్చగలుగుతారు. అలాగే మీకు రావాల్సినటువంటి మొండి బకాయిలు కానీ ఆస్తులు కానీ సంక్రమించే అవకాశాలు ఉన్నాయి. అలాగే రుణాలు తీసుకోవడం ద్వారా అనేక రకాల వ్యాపారాలు పెట్టగలుగుతారు. లేదా గృహాలు, పొలాలు, భూములు లేదా యంత్ర పరికరాలు, వాహనాలు కొనుగోలు చేయగలుగుతారు. ఆర్థిక లావాదేవీలన్నీ కూడా సజావుగా సాగుతాయి. పెట్టేటటువంటి పెట్టుబడులు వృద్ధవుతాయి. కుటుంబ సభ్యులతో ప్రయాణాలు చేస్తారు. సంతోషంగా కాలం గడుపుతారు. ఆనందంగా ఉంటారు. కుటుంబంలో శాంతి నెలకొంటుంది అని చెప్పొచ్చు. అలాగే కుటుంబ సభ్యులకు సంబంధించిన ఆరోగ్యం కోసం ఎక్కువగా ప్రాకులాడతారు. విదేశీ ప్రయాణాలు బాగా అనుకూలిస్తాయి. ఉద్యోగరీత్యా కూడా విదేశాలు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో ఉండేవారికి ఉద్యోగ ప్రాప్తి కనపడుతోంది. విదేశాల్లో చదువుకోవాలనుకునే వారు కూడా చక్కని అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ప్రేమ వ్యవహారాలు ఉండే గొడవలు తగ్గడము, ఇంట్లో వాళ్ళ ప్రేమకు అంగీకరించడము, వివాహం కోసం అనుకూలతలు కనపడుతున్నాయి. ప్రేమ వ్యవహారాలు ఉండే సమస్యలు, అనుబంధ బాంధవ్యాలు, అనుమానపు ఆలోచనలు తగ్గే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే వివాదాలు పరిష్కరించుకోవడం ద్వారా అనేక రకాల కోర్టు కేసుల నుంచి కానీ, అనేక రకాల శత్రువుల నుంచి కానీ విజయం పొందగలుగుతారు. అలాగే ఎక్కువ ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టవలసిన అవసరం కనపడుతుంది. చిన్న చిన్న వాహన ప్రమాదాలు అయితే కనపడుతున్నాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యల వల్ల అస్తమాటు హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి ఎక్కువగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. వృత్తి పనులు చేసేవారు, చేతి పనులు చేసేటువంటి వారికి మాత్రం మంచి అవకాశాలు, పురోగతి, ఆర్థిక ప్రగతి అయితే మాత్రం బ్రహ్మాండంగా కనపడుతోంది. అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా నక్షత్రాన్ని మాత్రమే ఆధారం చేసుకుని చెప్పినటువంటి ఫలితాలు. ఇంకా పూర్తిగా మీ జాతకం ఎలా ఉందో, లేదా ఈ సంవత్సరం ఎలా ఉందో, లేదా రాబోయే రోజులు ఎలా ఉందో, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా దానికి మీ పూర్తి జాతకం తెలుసుకోవాలన్నట్లయితే కనుక దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పూర్తి జాతకాన్ని మేము చూసి దాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి మా పీఠంలో ఉండే బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం.
లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా ఈ పరిహారాలన్నీ కూడా మీ చేత చేయించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఇబ్బందులు పడుతూ ఉన్నట్టు, జాతక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక జాతకం చూపించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా జాతకం చూపించుకోవడానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, లేదా మాకు ఫోన్ చేయండి. తద్వారా మీ పూర్తి జాతకం చూసి అవసరమైతే ఏదైనా పరిహారాలు చేసే ప్రయత్నం చేస్తామని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి కంప్యూటర్లో DTP చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ జాతకం పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ కుటుంబంలో కానీ లేదా వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. లేదా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా ఇంట్లో కలహాలు, మనశ్శాంతి లేకపోవడం, అలాగే ఎవరో ప్రయోగం చేసేసిన అనుమానాలు రావడము, శత్రువులు పెరగడము, కోర్టు వివాదాలు, లేదా ఎవరో ఏదో ప్రయోగం చేసేసిన, లేదా ఎవరికో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండము, లేదా భూతప్రేత పిశాచాది అనేక రకాల బాధలతోటి అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉండడం, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలు ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకు మేము పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి వీటికి సంబంధించినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చే లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే <clears throat> ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.